వర్షాకాలంలో వాగులు, వంకలు, చెరువులు పొంగినాయి మనందరికీ తెలుసు. వర్షాకాలంలో ప్రజలు ఏ ఏ రకంగా ఏ విధంగా బాధలు పడతారో కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా అంటురోగాలు, వివిధ రకాల వ్యాధుల బారిన పడి హాస్పిటల్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు అయితే ఏదో కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటారు. కానీ మధ్యతరగతి, దిగువ స్థాయి వాళ్ళందరూ కూడా ఆశ్రయించేది గవర్నమెంట్ ఆసుపత్రినే. ఇప్పుడు ప్రజాప్రతినిధులంతా హంగామా హల్చల్ చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రజల కోసం మేము ఎన్నో పనులు చేస్తూ ఉన్నామని చెప్పుకుంటా ఉన్నా కానీ మనం వింటూ ఉన్నాం. దానికి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరికేమైనా అయినప్పుడు కూడా ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు, మేము చేసిన పని బాగానే ఉంది, ఆసుపత్రులు బాగానే ఉన్నాయని చెప్పేందుకు పాలకులు ఏం చేయాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా కొంచెం సుస్థి చేస్తే ప్రభుత్వ దవాఖానాలో చూపెట్టాలి. అది కూడా సెల్లుల్లో కెమెరాలు పెట్టి వీడియోలు తీసేంత వరకే కాకుండా చిత్తశుద్ధితోని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చూపెట్టుకోవాలి. అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు ఎలా ఉంది అన్నది దాని మీద ప్రజలకు కూడా అవగాహన వస్తుంది. పేదవాళ్ళు చాలా సంతోషపడతారు. గతంలో మనం చాలామంది ప్రజాప్రతినిధుల్ని చూసినాం, వాళ్ళు హాస్టళ్లలో నిద్రపోవడం ఇలాంటివి చేసిండ్రు. అట్లా కాకుండా ప్రస్తుతం అయితే నేను చూసినంత వరకు అయితే ఆసుపత్రులు అనారోగ్యంతో ఉన్న ప్రజలతోని కిటకిటలాడిపోతూ ఉన్నాయి. వైద్యం సరిగా అందించలేని పరిస్థితి, అంటే సిబ్బంది లేకనో మందులు లేకనో మరి ఇంకే విధంగానైనానో ప్రజాప్రతినిధులు కూడా తరచుగా ఆసుపత్రులు సందర్శించాలి, వాళ్ళ అనుచరుల్ని కూడా ఆసుపత్రులకే పంపించాలి. ఆ విధంగా చేస్తే ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రి పట్ల ఉన్న అపోహలు తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రజలు కూడా మోసపోతూ ఉన్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో చూసినట్లయితే చాలా చోట్ల చాలామంది ఉచితంగా వైద్యం అంటే డాక్టర్ ఫీజు తీసుకోకుండానే వైద్యం అని అక్కడికి వెళ్ళి మోసపోతూ ఉన్నారు. నాకు తెలిసిన ఒక పెద్దామెకు కాలుకు దెబ్బ తగిలిందని ఉచితంగా వైద్యం, రూపాయి వైద్యం దగ్గరికి వెళ్తే అక్కడ అయిన బిల్లు ఎంత అంటే వైద్యానికి రూపాయే, రూపాయి తీసుకున్నా తీసుకోకపోయినా ఓకే, కానీ అక్కడ మందుల ఖర్చు మాత్రం పదిహేను వందలైంది. ఇట్లాంటివి చూసి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు మోసపోకండి. ఉచితంగా వైద్యం చేయటం కాదు మనకు కావాల్సింది, ఉచితంగా మందులు ఇవ్వటం కావాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనకేమైనా చిన్న చిన్న జబ్బులు ఏది వచ్చినా సరే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళటం చాలా బెటర్. మనము ప్రభుత్వాన్ని అడగాలి, మాకు ఈ సదుపాయాలు కావాలి, ఈ వసతులు కావాలని మన పాలకుని ద్వారా మనం ప్రభుత్వానికి చెప్పుకుందాం, అంతే తప్ప మనము ప్రైవేట్ ఆసుపత్రులకు ఇంకెక్కడికో వెళ్ళామనుకో మన జేబులకు చిల్లులు పడ్డట్లే. దయచేసి ఇవన్నీ గమనించి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే నీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక చోట్ల పైప్ లైన్లు లీకేజ్ అయ్యి బురద నీళ్ళంతా, డ్రైనేజ్ వాటర్ అంతా పైపుల ద్వారా అందులోకి వెళ్ళి అవి మనకు సరఫరా జరుగుతుంది. వీటి మీద ఎవరు పట్టించుకోరు, ఏ ప్రజాప్రతినిధి కూడా మాట్లాడడు. మనమే అప్రమత్తంగా ఉండాలి. అవే వాడాల్సి వస్తే వాటిని కాచి, అంటే మరిగిచ్చి చల్లార్చిన తర్వాత తాగే ఉపాయం చేయండి. అంతే అంతే తప్ప వాటిని కనీసం ఉదయం పూట బ్రష్ చేసినప్పుడు త్రాగం కదా, మినరల్ వాటర్ అయితే కొనుక్కొని తాగుతున్నాం అని చెప్పి ఈ నీళ్లు నోట్లో వేసుకుని కూడా పుక్కిలించడం లాంటివి దయచేసి చేయకండి. మనకు ఎవరో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఆకాశం నుంచి ఊడిపడ్డోళ్ళు మనకు జాగ్రత్తలు చెప్పరు. వాళ్ళు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనల్ని కనిపించిన పెద్దవాళ్ళు, మన బామ్మలు, మన తోబుట్టువులు మన మేలుగోరి చెప్పిన మాటలు కాస్త విందాం. ఎటన్నా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు తడవకుండా గొడుగు తీసుకెళ్ళండి. ఇలాంటివన్నీ పాటించండి. ముఖ్యంగా అంటు రోగాల సీజన్ ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చేతులు శుభ్రంగా కడుక్కోండి. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్యం కాపాడుకోవటం మీ చేతుల్లోనే ఉంది. ప్రజాప్రతినిధులైతే చేయాల్సింది ఇదే. తరచుగా ప్రభుత్వ ఆసుపత్రులు సందర్శించండి. ప్రస్తుతం ప్రజానికమంతా రోగాల బారిన పడి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉన్నారన్న విషయాన్ని గుర్తించండి. ప్రభుత్వ పెద్దలు కూడా ప్రజల కోసం చేయాల్సిన మంచి పని ఇంకా ఏమైనా ఉంటే అవి చేస్తూనే ఉండండి. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.